sampoorna ramayanam నాలుగవ దినము బాలకాండ. అలా వాళ్ళు ప్రయాణిస్తూ శోనా నది ఉన్న ప్రాంతానికి చేరుకున్నారు. ఆ ప్రాంతం ఫలాలు పుష్పాలతో చాలా శోభయమ కనబడింది. ఈ ప్రాంతం ఇంత ఆనందంగా అందంగా ఉండడానికి కారణమేంటని రాముడు అడగగా విశ్వామిత్రుడు ఇలా చెప్పాడు. పూర్వకాలంలో బ్రహ్మకుమారుడైన కుశుడు రాజ్యపాలన చేసేవాడు. ఆయనకి కుశాంబుడు, కుశనాభుడు, అధూర్తరజసుడు, వసురాజు అనే నలుగురు కుమారులు కలిగారు. ఆ నలుగురు యవ్వనవంతులయ్యాక కుశుడు వాళ్ళని పిలిచి, మీరు నలుగురు నాలుగు నగరాలను నిర్మాణం చేయండి, వాటిని మీరు ధార్మికంగా పరిపాలన చేయండి అని ఆదేశించాడు. అప్పుడు వాళ్ళు కౌశాంబి, మహోదయము, ధర్మారణ్యము, గిరివ్రజపురము అనే నాలుగు నగరాలను నిర్మించుకొని పరిపాలించారు. ప్రస్తుతం మనమున్నది గిరివ్రజపురములో. ఈ పట్టణాన్ని వసురాజు నిర్మించాడు. ఈ నగరం ఐదు పర్వతాల మధ్యలో ఉంది. శోనా నది ఈ ఐదు పర్వతాల మధ్యలో ప్రవహిస్తుంది. అందుకే ఇక్కడ ప్రాంతం సస్యశ్యామలంగా ఉంటుంది. కుశుడి రెండవ కుమారుడైన కుశనాభుడికి వంద మంది కుమార్తెలు కలిగారు. వాళ్ళందరూ కూడా ఘృతాచి అనే అప్సరసకి కుశనాభుడికి జన్మించారు. వాళ్ళందరూ విశేషమైన సౌందర్య రాశులు, మెరుపు తీగల వలె చాలా అందంగా ఉండేవారు. ఒకనాడు ఆ కుశనాభుడి కుమార్తెలు కొండ మీదకి వెళ్ళి పాటలు పాడుకుంటూ వీణలు వాయిస్తూ సంతోషంగా ఉన్న సమయంలో అక్కడికి వాయుదేవుడు వచ్చాడు. వాయువు వాళ్ళని చూసి, మీరు చాలా అందంగా ఉన్నారు, కానీ మీరు మనుషులు కావడం చేత మీరు ఇలా యవ్వనంలో ఎంతో కాలం ఉండలేరు. కొంతకాలానికి మీ యవ్వనంతో పాటు మీ అందం కూడా నశిస్తుంది. కాబట్టి మీరు నన్ను పెళ్లి చేసుకోండి. నన్ను పెళ్లి చేసుకుంటే మీరు కూడా నిత్య యవ్వనంలో ఉంటారు అని ప్రలోభ పెట్టాలని ప్రయత్నించాడు. వెంటనే ఆ నూరుగురు కన్యలు ఏకకంఠంతో కుశనాభాసుతాదేవం సమస్తాసుర సత్తమా అని అంటూ, మా దగ్గర అపారమైన తపశ్శక్తి ఉంది, కావున మమ్మల్ని మేము రక్షించుకోగలము. మేము తలుచుకుంటే నువ్వు గర్వంగా చెప్పుకుంటున్నటువంటి నీ దేవతా స్థానం నుంచి నిన్ను తొలగించగలము. మాకు పెళ్ళంటూ జరిగితే అది ధర్మాత్ముడైన మా తండ్రి గారు ఎవరిని చూపించి చేసుకోమంటే వాళ్ళనే చేసుకుంటాము, కానీ మా అంతట మేము నిర్ణయించుకోము. ఈ దేశంలో ఏ స్త్రీ తన తండ్రిని కాదని సొంతంగా తన భర్తని నిర్ణయించుకునే రోజు రాకూడదని ఆ కన్యలందరూ ఏకకంఠంతో చెప్పారు. వారి మాటలకు ఆగ్రహించిన వాయుదేవుడు ఆ నూరుగురు కన్యల శరీరంలో ప్రవేశించి వారి అవయవములందు సంకోచత్వం కల్పించాడు. దానివల్ల వారందరూ అవయవములలో పటుత్వం కోల్పోయి విరూపులుగా తయారయ్యారు. తరువాత ఆ కన్యలందరూ తన తండ్రి అయిన కుశనాభుడి దగ్గరికి వెళ్ళి జరిగినది చెప్పారు. అప్పుడు ఆ కుశనాభుడు తన కుమార్తెలను చూసి, అమ్మా, మీకు ఈ స్థితి కల్పించిన ఆ వాయుదేవుడిని మీరు శపించలేదు, ఓర్పు వహించారు, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని క్షమాదానం క్షమా సత్యం క్షమా యజ్ఞాచ పుత్రికా క్షమా యశః క్షమా ధర్మః క్షమాయం విష్టితం జగత్.
స్త్రీకి ఉండవలసిన ఆభరణం ఓర్పు. అమ్మా, నూరుగురు కలిసి ఒకేసారి అంత ఓర్పు పట్టారు. మీలో ఒక్కరికి కూడా కోపం రాలేదు. అందమంటే ఇది. ఓర్పే దానము. అన్నిటికన్నా గొప్ప కీర్తి ఓర్పే. ఓర్పుకి మించిన యజ్ఞం లేదు, ఓర్పును మించిన సత్యం లేదు, ఓర్పును మించిన ధర్మం లేదు. ఆ ఓర్పు వల్లనే ఈ భూమి నిలబడుతోంది అని చెప్పారు. అదే సమయంలో చూలి అనే ఒక మహర్షికి ఊర్మిళ కుమార్తె అయిన సోమద అనే ఒక గంధర్వ స్త్రీ ఉపచారాలు చేసేది. అలా చాలా కాలం ఉపచారం చేశాక ఒకనాడు ఆ మహర్షి ఆమెతో, నేను మీకు ఏమి చేయగలను అని అడిగారు. అప్పుడామె, నేను ఎవరికీ భార్యని కాను, కానీ అపారమైన తపశ్శక్తి బ్రహ్మ తేజస్సు కలిగిన నీ వలన శారీర సంపర్కం లేకుండా మానసికమైన తపోఫలంతో నాకు కుమారుడు కావాలి అని అడిగింది. అప్పుడు ఆ చూలి మహర్షి సంకల్పం చేసి బ్రహ్మదత్తుడు అనే మానసపుత్రుడిని తన తపశ్శక్తితో సోమదకి ప్రసాదించాడు. పుట్టుక చేత బ్రహ్మజ్ఞాని అయినటువంటి బ్రహ్మదత్తుడు కాపిల్యము అనే నగరంలో ఉండేవాడు. కుశనాభుడు తన నూరుగురు కుమార్తెలను ఆ బ్రహ్మదత్తుడికిచ్చి వివాహం జరిపించాడు. బ్రహ్మదత్తుడు పుట్టుకతో బ్రహ్మజ్ఞాని అయినందున ఆయన వివాహం జరుగుతుంటే నూరుగురిని పాణిగ్రహణం చేస్తున్నప్పుడు ఆయన స్పర్శ వలన నూరుగురి అంగవైకల్యం పోయి వాళ్ళు మళ్ళీ పూర్వ సౌందర్యాన్ని పొందారు. అప్పుడు సోమద వచ్చి తన కోడళ్ళ ఒక్కొక్కరిని చేతిని పట్టుకొని కుశనాభుడిని పొగిడింది అని విశ్వామిత్రుడు రాముడికి ఇలా చెప్పాడు. ఈ వృత్తాంతం విన్నాక అందరూ ముందుకి బయలుదేరారు. అలా ముందుకు వెళ్ళిన వాళ్ళు గంగానదిని సమీపించారు. అందరూ గంగని చూడగానే ఎంతో సంతోషించారు. అక్కడున్న మహర్షులు మొదలగు వారు ఆ గంగలో తమ పితృదేవతలకు తర్పణం సమర్పించి అగ్నిహోత్రం చేసి ఒడ్డున కూర్చొని మిగిలిన హవిస్సుని అమృతంగా భావించి తిన్నారు. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. కుశనాభుడికి నూరుగురు కుమార్తెలు ఉన్నారు, కానీ ఒక్కరు కూడా కుమారులు లేరు. తనకి కుమారులు కలగడం కోసం పుత్రకామేష్టి యాగం ప్రారంభించాడు. ఆ యాగం జరుగుతుండగా కుశనాభుడి తండ్రైనటువంటి కుశమహారాజు అక్కడికి వచ్చి, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. గాది అనేవాడు నీకు కొడుకుగా జన్మించి మన వంశం పేరు నిలబెడతాడు అని అన్నాడు. నేను ఆ గాది యొక్క కుమారుడినే రామ అని విశ్వామిత్రుడు తన గురించి తాను చెప్పుకొచ్చాడు. సపితామమ కాకుస్థ గాది పరమధార్మిక కుశవంశ ప్రసూతోస్మి కౌశికో రఘునందన అని అంటూ అప్పుడు విశ్వామిత్రుడు, నేను కుశవంశంలో జన్మించాను కాబట్టి నన్ను కౌశికుడు అని అంటారు. నా అక్క పేరు సత్యవతి, ఆమె భర్త పేరు రుచకుడు. కొంతకాలానికి మా బావగారు శరీరం విడిచిపెట్టారు. అప్పుడు మా అక్క ఉండలేక సశరీరంగా బావతో స్వర్గానికి వెళ్ళిపోయింది. ఉండలే మా అక్క కౌశికి అనే నదిగా హిమాలయాల మీద ప్రవహిస్తుంది. అందుకే నేను ఎక్కువగా హిమాలయాల మీద మా అక్కకి దగ్గరగా ఉంటాను. ఇప్పుడు ఈ సిద్ధాశ్రమానికి యాగం చేయడానికి వచ్చాను. నీ తేజస్సు చేత రక్షించబడ్డాను అని రాముడితో చెప్పాడు. అక్కడే ఉన్న ఋషులు అప్పుడు, విశేషణ భవానేవ విశ్వామిత్ర మహాశయ కౌశికీ సరితం శ్రేష్ఠ కుల ఉద్యోత కరీతవ, నీ వంటి వాడు పుట్టడం చేత నీ వంశం ధన్యమైంది. మీ అక్కగారి వల్ల మీ వంశం పరమపావనం అయ్యింది అని అన్నారు. అప్పుడు రాముడు గంగకి త్రిపథగా అన్న నామం ఎలా వచ్చిందో చెప్పమన్నాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా చెప్పసాగాడు. పూర్వకాలంలో హిమవంతుడు అనే పర్వతరాజు, ఆయన భార్య మనోరమ ఉండేవాళ్ళు. వాళ్ళ పెద్ద కుమార్తె గంగ, రెండవ కుమార్తె ఉమ. స్వేచ్ఛగా ప్రవహించగలిగే గుణమున్న గంగని స్వర్గలోకానికి పంపిస్తే ఆ నదీ జలాలని ఉపయోగించుకొని మేము తరిస్తామని దేవతలు హిమవంతుడిని అడగగా దేవకార్యము కనుక హిమవంతుడు సరే అన్నాడు. అలా దేవనదిగా గంగా స్వర్గంలో ప్రవహించేది. ఆయన రెండవ కుమార్తె తన తపస్సు చేత కాముడిని దహించినటువంటి శివుడికి అర్ధాంగి అయి హైమవతిగా తన తండ్రి పేరు నిలబెట్టింది. పరమ పావని అయిన గంగా ఒకనాడు భూలోకానికి తేవబడి పాతాళానికి చేరింది. మూడు లోకములలో ప్రవహించినది కనుక గంగని త్రిపథగా అని పిలుస్తారు అని విశ్వామిత్రుడు చెప్పాడు. మీరు విషయాలని మనస్సుకి అత్తుకునేటట్లు చెప్పగలరు. కావున నదులన్నిటిలో పరమ పవిత్రమైనది, మనుష్యుల పాపములు హరించగలిగినది అయిన ఈ గంగని గూర్చి మాకు ఇంకా విస్తారంగా చెప్పవలసిందిగా రాముడు విశ్వామిత్రుని ప్రార్థించాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా చెప్పసాగాడు. పార్వతీ పరమేశ్వరులు కైలాసంలో వంద దివ్య సంవత్సరాలు క్రీడించారు. ఈ విషయం విన్న దేవతలకి ఆశ్చర్యమేసింది. పార్వతీదేవి శంకరుడి తేజస్సులు అసామాన్యమైనవి కాబట్టి వాళ్ళ కలయిక వల్ల జన్మించే భూతాన్ని మనం తట్టుకోలేము అని అనుకున్నారు. ఈ దేవతలంతా బయలుదేరి కైలాసానికి వెళ్ళి శంకరుడిని ప్రార్థించారు. అప్పుడు శంకరుడు బయటకి వచ్చాడు. అప్పుడు వాళ్ళు ఆయనతో, స్వామి, మీరు పార్వతీదేవితో వంద దివ్య సంవత్సరాల నుంచి క్రీడిస్తున్నారు. మీ తేజస్సు గనుక వేరొక ప్రాణి రూపంలో వస్తే మేము ఎవరము దానిని తట్టుకోలేము. కావున మీరు మీ తేజస్సుని మీలోనే పెట్టుకొని పార్వతీదేవితో తపస్సు చేసుకోండి అన్నారు. వాళ్ళు చెప్పిన దానికి శంకరుడు సరే అన్నాడు. కానీ ఇప్పటికే రేతస్థానము నుంచి నా తేజస్సు కదిలింది, ఇప్పుడు దాన్ని ఎవరు భరిస్తారు, దాన్ని ఎక్కడ వదిలిపెట్టను అని శంకరుడు అడిగాడు. అప్పుడు ఆ దేవతలు, మీ తేజస్సును భూమి భరిస్తుంది, కావున భూమి మీద వదిలిపెట్టండి అన్నారు. శంకరుడు అలానే భూమి మీద తన తేజస్సుని వదిలిపెట్టాడు. వదిలిన ఆ తేజస్సు భూమి అంతా వ్యాపించింది. ఇంతలో పార్వతీదేవి బయటకు వచ్చి, నాకు బిడ్డ పుట్టకుండా చేసి మీరు శంకర తేజస్సుని భూమి మీద పతనం చేశారు, కావున మీ దేవతలందరూ వచ్చి నాకు బిడ్డలు కలగకుండా చేశారు, కాబట్టి మీకెవరికి మీ భార్యలందు బిడ్డలు పుట్టరు. నా భర్త అయిన శంకరుడి తేజస్సును భరించడానికి భూమి ఒప్పుకుంది కాబట్టి ఇక నుంచి భూమి అనేక రూపాలు పొందుతుంది. ఒకే కాలంలో భూమికి అనేక భర్తలుంటారు. భూమి తన కొడుకుల వలన సిగ్గుతో తల వంచుకుంటుందని శపించింది. ఇది విన్న దేవతలు తలలు వంచుకొని తమ తమ స్థానాలకి వెళ్ళిపోయారు. వ్యాపించిన ఆ శంకరుడి తేజస్సును భూమి కూడా తట్టుకోలేకపోయింది. అప్పుడు దేవతలు అగ్నిదేవుడిని వాయుదేవుడితో కలిసి ఈ రుద్ర తేజస్సుని తన యందు పెట్టుకోమన్నారు. అప్పుడు అగ్ని ఆ తేజస్సుని తనలో పెట్టుకున్నాడు. శంకరుడు పార్వతీదేవితో తపస్సు చేసుకోవడానికి పశ్చిమ దిక్కుకి వెళ్ళిపోయాడు. అదే సమయంలో తారకాసురుడు అనే రాక్షసుడు తను పార్వతీ పరమేశ్వరులు బిడ్డడి చేతిలోనే చనిపోయేటట్లు వరం పొందాడు. ఇది తెలిసిన దేవతలకి ఏమి చేయాలో తెలియక బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. అప్పుడు బ్రహ్మగారు ఆలోచించి హిమవంతుడు మనోరమల కుమార్తెలైన గంగా పార్వతీలకు తేడా ఏమీ లేదు. కావున పార్వతీదేవి అక్క అయిన గంగలో ఈ తేజస్సుని విడిచిపెడితే పార్వతీదేవికి కోపం రాదు. కాబట్టి ఆ శివ తేజస్సుని గంగలో విడిచిపెట్టమన్నారు. అప్పుడు ఆ దేవతలు గంగమ్మ దగ్గరికి వెళ్ళి దేవకార్య నిమిత్తము నువ్వు అగ్ని దగ్గర నుంచి శివ తేజస్సుని స్వీకరించి గర్భం ధరించాలి అన్నారు. దేవత కార్యము కనుక గంగ సరే అన్నది. అప్పుడు గంగ ఒక అందమైన స్త్రీ రూపం దాల్చి ఆ తేజస్సుని అగ్ని నుండి స్వీకరించింది. శివ తేజస్సు గంగలో ప్రవేశించగానే గంగ కేకలేసింది. ఈ తేజస్సుని నేను భరించలేను, నన్ను ఏమి చేయమంటారు అని అడిగింది. అప్పుడు అగ్నిదేవుడు చెప్పిన విధంగా గంగా ఆ తేజస్సుని కైలాస పర్వతం పక్కనున్న భూమి మీద వదిలింది. అలా భూమి మీద పడ్డ ఆ తేజస్సు యొక్క కాంతివంతమైనటువంటి స్వరూపం నుంచి బంగారము, వెండి పుట్టాయి. ఆ తేజస్సు యొక్క మలం నుంచి తగరము, సీసము పుట్టాయి. ఆ తేజస్సు యొక్క క్షారం నుంచి రాగి, ఇనుము పుట్టాయి. మిగిలిన పదార్థం నుంచి మిగతా ధాతువులన్నీ పుట్టి గనులుగా ఏర్పడ్డాయి. అక్కడ బంగారు పొదలుగా శరవణ పొదలు పుట్టాయి. అక్కడే ఉన్న తటాకం నుంచి ఒక పిల్లవాడి ఏడుపు వినిపించింది. పుట్టిన ఆ పిల్లాడికి పాలు ఎవరు పడతారు అని దేవతలు ఆలోచిస్తుండగా పార్వతీదేవి అంశ అయినటువంటి కృత్తికలు ఆ పిల్లవాడికి మా పుత్రుడిగా అనగా కార్తికేయుడు కృత్తికల పుత్రుడు అని పిలవాలి, అలా అయితే మేము పాలు పడతాము అని అన్నారు. దేవతలు సరే అన్నారు. ఈ మాట విన్న కృత్తికలు ఆనందంగా పాలు పట్టారు. ఆ పుట్టిన పిల్లవాడు ఆరు ముఖాలతో పుట్టాడు. ఏకకాలంలో ఆరు కృత్తికల స్తన్యమున ఆరు ముఖాలతో పాలు తాగాడు కనుక ఆయనకి షడాననుడు, షణ్ముఖుడు అనే పేర్లు వచ్చాయి. అలాగే అగ్నిదేవుడి నుంచి బయటకు వచ్చిన శివతేజస్సు కనుక ఆయనకి పావకి, అగ్ని సంభావహ అని నామాలు. అలాగే పరమశివుడి కుమారుడు కనుక ఆయనకి కుమారస్వామి అని పిలిచారు. అలాగే శివుడి వీర్యము స్ఖలనమైతే పుట్టినవాడు కనుక స్కందుడు అని పిలిచారు. పార్వతీదేవిలా అందంగా ఉంటాడు కనుక అమ్మ అందం వచ్చింది కనుక Murugan అని పిలిచారు. పరమశివుడికి ప్రణవార్థాన్ని వివరించాడు కనుక స్వామిమలై అన్నారు అని విశ్వామిత్రుడు రాముడికి చెప్పాడు. గంగా అసలు భూమి మీదికి ఎందుకొచ్చిందో చెప్తాను అని విశ్వామిత్రుడు ఇలా చెప్పసాగాడు. పూర్వం అయోధ్య నగరాన్ని మీ వంశానికి చెందిన సగరులు పరిపాలించేవాడు. ఆయనకి కేశిని, సుమతి అనే ఇద్దరు భార్యలు. సుమతి గరుత్మంతుడి సోదరి. తనకి కుమారులు కలగడం కోసం తన ఇద్దరు పత్నులతో కలిసి హిమాలయాల్లో ఉన్న భృగు ఆశ్రమాన్ని చేరుకుని వంద సంవత్సరాలు తపస్సు చేశాడు సగరుడు. ఆ భృగు ఆశ్రమంలో ఉన్న భృగు మహర్షి సంతోషించి, నీకున్న ఇద్దరు భార్యల్లో ఒక భార్యకి వంశోద్ధారకుడైన కొడుకు పుడతాడు, రెండవ భార్యకి అరవై వేల మంది మహా ఉత్సాహవంతులైన కొడుకులు పుడతారు అని వరమిచ్చాడు. ఇది విన్న కేశిని, సుమతి తమలో ఎవరికి ఎంతమంది పుడతారు అని భృగు మహర్షిని అడుగగా ఆయన మీలో ఎవరికి ఎవరు కావాలో మీరే తేల్చుకోండి అని అన్నాడు.
పెద్ద భార్య అయిన కేశిని తనకి వంశోద్ధారకుడైన ఒక కుమారుడు కావాలి అని అడిగింది. నాకు మహోత్సాహం కలిగిన అరవై వేల మంది కుమారులు కావాలి అని సుమతి అడిగింది. ఆయన సరే అన్నాడు. కొంతకాలానికి పెద్ద భార్యకి అసమంజసుడు అనేవాడు పుట్టాడు. రెండవ భార్యకి ఒక సోరకాయ పుట్టింది. ఆ సోరకాయ కింద పడి పగిలి అందులోంచి అరవై వేల మంది చిన్న చిన్న వాళ్ళు పుట్టారు. వాళ్ళని నేతికుండలో పెట్టి పెంచారు. వాళ్ళందరినీ కలిపి సగరులు అన్నారు. పెద్ద భార్య కొడుకైన అసమంజసుడు రోజు రాజ్యంలోని కొంతమంది చిన్నపిల్లలని సరయూ నదిలోకి తీసుకెళ్లి నీళ్లలో ముంచి వాళ్ళ మరణానికి కారణమయ్యేవాడు. కొంతకాలానికి రాజుకు విషయం తెలిసి తప్పు చేసిన వాడు కొడుకైనా సరే అతనిని తప్పక శిక్షించాలి అంటని అసమంజసుడిని రాజ్యం నుంచి బహిష్కరించాడు. ఆ అసమంజసుడి కొడుకైనటువంటి అంశుమంతుడిని తన దగ్గరే పెట్టుకున్నాడు ఆ సగర చక్రవర్తి. అలా కొంతకాలానికి ఆ సగరుడు అశ్వమేధ యాగాన్ని ప్రారంభించి గుర్రాన్ని వదిలాడు. ఆ గుర్రాన్ని ఇంద్రుడు అపహరించాడు. ఆ గుర్రం వెనకాల వెళ్తున్నటువంటి అంశుమంతుడు ఈ విషయాన్ని సగరుడికి చెప్పాడు. అలా అశ్వం అపహరించబడితే దారుణమైనటువంటి ఫలితాలు వస్తాయని ఆ యాగం నిర్వహిస్తున్న పండితులు అన్నారు. అప్పుడు ఆ సగరుడు తన అరవై వేల మంది కొడుకులను పిలిచి, ఈ భూమి అరవై వేల యోజనములు ఉంటుంది కనుక మీరందరూ ఒక్కో యోజనాన్ని తవ్వండి, భూమి మొత్తాన్ని వెతకండని చెప్పి పంపాడు. వజ్రాల్లాంటి తమ గోళ్లతో ఆ సగరులు భూమినంతా తవ్వడం ప్రారంభించారు. ఇది గమనించిన దేవతలు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, దేవా, సగరులు భూమిని తవ్వుతుంటే ప్రాణులన్నీ చనిపోతున్నాయి, ఏం చేయమంటారు అని అడిగారు. అప్పుడు బ్రహ్మదేవుడు, మీరెవరు కంగారు పడకండి, ఈ భూమంతా శ్రీ మహావిష్ణువుది కనుక ఆయనే ఈ భూమిని రక్షించుకుంటాడు. ప్రస్తుతం ఆయన పాతాళ లోకంలో కపిల మహర్షిగా తపస్సు చేసుకుంటున్నాడు అని చెప్పారు. ఆ సగరులకి ఎంత తవ్వినా అశ్వం కనపడకపోయేసరికి వాళ్ళు సగరుడి వద్దకు వెళ్ళి జరిగినది చెప్పారు. నాకు గుర్రం తప్పకుండా కావాలి, మీరు పాతాళం దాకా తవ్వేయండని చెప్పి వాళ్ళని మళ్ళీ పంపాడు. ఆ సగరులు పాతాళం దాకా తవ్వడం ప్రారంభించారు. అలా తవ్వుతున్న వాళ్ళకి ఈ భూమిని తూర్పు దిక్కున మోస్తున్న దిశాగజం అనే ఏనుగు కనిపించింది. ఆ ఏనుగుకి ప్రదక్షిణ చేసి ముందుకు వెళ్ళగా వాళ్ళకి మహాపద్మం అనే ఏనుగు భూమిని దక్షిణ దిక్కున మోస్తూ కనిపించింది. అలాగే పడమర దిక్కున సౌమానసం అనే ఏనుగు, ఉత్తర దిక్కున భద్రము అనే ఏనుగుకి ప్రదక్షిణలు చేశారు. నాలుగు దిక్కులలో గుర్రం ఎక్కడా కనబడలేదు. ఈసారి ఈశాన్యం వైపు తవ్వడం ప్రారంభించారు. అలా తవ్వగా తవ్వగా వాళ్ళకి ఒక ఆశ్రమంలో సనాతనుడైనటువంటి విష్ణు భగవానుడు కపిల మహర్షిగా తపస్సు చేసుకుంటూ కనబడ్డాడు. ఆయన పక్కనే యాగాశ్వం కూడా ఉంది. కాబట్టి ఈయనే మన గుర్రాన్ని దొంగిలించాడని ఆ సగరులు భావించి ఆయనని కొట్టడానికి పరుగు తీశారు. వెంటనే ఆ కపిల మహర్షి ఒక హుంకారం చేసేసరికి ఈ అరవై వేల మంది సగరులు నేల మీద బూడిదై పడ్డారు.
ఎంతకాలమైనా సగరులు రాకపోయేసరికి ఆ సగరుడు అంశుమంతుడిని పిలిచి వెతకమన్నాడు. అంశుమంతుడు తన పినతండ్రులు తవ్విన మార్గం ద్వారా ప్రయాణించి కపిల మహర్షి ఆశ్రమం చేరుకున్నాడు. అక్కడున్న తన పినతండ్రుల భస్మాన్ని చూసి బాధపడ్డాడు. వాళ్ళకి ఉత్తర క్రియలు జరగలేదు కనుక నీళ్లు తీసుకువద్దామని బయలుదేరగా ఆ సగరుల మేనమామ అయినటువంటి గరుత్మంతుడు ప్రత్యక్షమై ఈ భూమిలోని ఏ జలంతో జలతర్పణచినా నీ పినతండ్రులు స్వర్గానికి వెళ్ళరు. వాళ్ళు స్వర్గానికి వెళ్ళాలంటే కేవలం స్వర్గలోకంలో ప్రవహించే గంగా జలాలతో తర్పణ ఇవ్వాలి. కాబట్టి గంగని భూమి మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చెయ్యి అని చెప్పి వెళ్ళిపోయాడు. సరే అని యాగాశ్వాన్ని తీసుకెళ్లి యాగం పూర్తి చేశారు. తన కుమారులు కపిల మహర్షి ఆగ్రహానికి బూడిదయ్యారని విని సగరుడు చాలా బాధపడ్డాడు. ఆ తరువాత ఆయన ముప్పై వేల సంవత్సరాలు జీవించి శరీరం వదిలాడు. ఆయన తరువాత అంశుమంతుడు రాజయ్యాడు. ఆయన ముప్పై రెండు వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. అలా తపస్సులోనే శరీరం వదిలేశాడు. ఆయన తరువాత వచ్చినటువంటి దిలీపుడు ముప్పై వేల సంవత్సరాలు రాజ్యం చేశాడు. కానీ గంగని తీసుకురాలేకపోయాడు. దిలీపుడి తర్వాత వచ్చిన Bhagiratha రాజ్యాన్ని మంత్రులకి అప్పజెప్పి గోకర్ణ క్షేత్రంలో వెయ్యి సంవత్సరాలు తపస్సు చేయగా ఆయనకి బ్రహ్మదేవుడు దర్శనమిచ్చాడు. అప్పుడు Bhagiratha, నాకు కుమారులు లేరు కాబట్టి మా వంశం ఆగకుండా ఉండడానికి నాకు కుమారులు కలిగేలా వరమివ్వు అని అన్నాడు. అలాగే మా పితృదేవతలు స్వర్గానికి వెళ్ళడం కోసం సురగంగని భూమి మీదకు పంపించండి అని అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, నీ మొదటి కోరికను నేను తీరుస్తాను, కానీ గంగని భూమి మీదకి వదిలితే దాన్ని పట్టుకోగలిగేవాడు ఎవడూ లేడు, కేవలం ఆ పరమశివుడు తప్ప. కావున నీవు ఆ పరమశివుడి గురించి తపస్సు చేయు, ఆయన ఒప్పుకుంటే అప్పుడు గంగని వదులుతాను అని అన్నాడు. అప్పుడు Bhagiratha శివుడి కోసం కాలి బొటన వేలు మీద నిలబడి ఒక సంవత్సరం తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమయ్యి, నీ కోరిక ప్రకారం నేను గంగని నా శిరము మీద పడతాను అన్నాడు. అప్పుడు శంకరుడు హిమాలయాల మీద నిలబడి రెండు చేతులు నడుము మీద పెట్టుకొని కాళ్ళని చాపి తన జటాజూటాన్ని విప్పి గంగ కోసం ఆకాశం వైపు చూశాడు. నా ప్రవాహంలో ఈ శంకరుడిని కూడా పాతాళం దాకా తీసుకువెళ్తా, ఈయన నన్నేమి పట్టగలడు అని అనుకుంటూ గంగా గర్వంతో అలా అనుకుని ఆకాశం నుంచి శంకరుడి జటాజూటంలోకి జారింది. అలా ఆ గంగ ఒక సంవత్సరం పాటు పడుతూనే ఉంది, పడుతూనే ఉంది. కానీ శంకరుడి శిరస్సు నుంచి ఒక్క చుక్క నీరు కూడా నేల మీద పడలేదు. అలా ఆయన శిరస్సులో తిరుగుతూ ఉంది. Bhagiratha శంకరుడిని ప్రార్థించగా ఆయన ఆ గంగని బిందు సరోవరంలో వదిలాడు. అప్పుడు ఆ గంగ హ్లాదిని, పావని, నళిని అని మూడు పాయలుగా తూర్పు దిక్కుకు వెళ్ళింది. సుచక్షువు, సీత, సింధువు అని మూడు పాయలుగా పడమర దిక్కుకు వెళ్ళింది. ఆ ఏడవ పాయ Bhagiratha డి వెనకాల వెళ్ళింది. రథం మీద Bhagiratha వెళ్ళగా ఆయన వెనకాల పరుగులు తీస్తూ గంగ ప్రవహించింది. గంగతో పాటు మొసళ్ళు, తాబేళ్లు, చేపలు ఆ గంగలో ప్రవహించాయి. ఈ అపురూపమైన ఘట్టాన్ని చూడడానికి దేవతలంతా ఆకాశంలో నిలబడ్డారు. పాపాలు చేసిన వాళ్ళు ఆ గంగలో మునిగి తమ పాపాలు పోగొట్టుకున్నారు. కొందరు శంకరుడి పాదాల దగ్గర ప్రవహిస్తున్న గంగా నీళ్లు తన మీద జల్లుకొని తమ పాపాలు పోగొట్టుకున్నారు.
అలా వెళ్తున్న గంగ అక్కడే యాగం చేసుకుంటున్నటువంటి జాను మహర్షి ఆశ్రమాన్ని ముంచేసింది. ఆగ్రహించిన ఆ జాను మహర్షి గంగనంతా మింగేశారు. Bhagiratha వెనక్కి తిరిగి చూసేసరికి వెనకాల అసలేమీ లేదు. వెంటనే Bhagiratha జాహ్నీ మహర్షి కాళ్ల మీద పడి ప్రాధేయపడగా ఆయన గంగని తన చెవిలోంచి విడిచిపెట్టాడు. జాహ్ను మహర్షి చెవుల నుంచి వచ్చింది కనుక గంగని జాహ్నవి అని పిలిచారు. అలా Bhagiratha వెనకాల ప్రయాణించి పాతాళలోకంలో ఉన్న ఆయన పితృదేవతల భస్మాల మీద నుంచి ప్రవహించింది. గంగా యొక్క ప్రవాహం తగలగానే ఆ సగరులు స్వర్గానికి వెళ్ళారు. స్వర్గలోకంలో ప్రవహించేటప్పుడు గంగని మందాకిని అని, భూమి మీద భాగీరథి అని, పాతాళలోకంలో భోగవతి అని పిలిచారు అని విశ్వామిత్రుడు రాముడికి గంగావతరణం గురించి చెప్పాడు.